పూజారి గారు కుంకుమ నీళ్లను ఎదురుగా పెట్టుకొని అక్షయ్ను పక్కనే కూర్చోబెట్టుకుంటారు. అమ్మ అక్షయ, ఇందులో నీ రెండు చేతులు పెట్టి వీటి మీద నీ చేతి ముద్రలు వెయ్యమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటే, ఎందుకు తాతయ్య అని అక్షయ్ అడుగుతుంది. చెప్తాను వెయ్యమ్మా అని పూజారి గారు చెప్పడంతో సరే తాతయ్య అని అక్షయ కుంకుమ నీళ్ళల్లో తన రెండు చేతులు పెట్టి ఆ చేతులను తీసుకొచ్చి తెల్ల కాగితం మీద పెడుతుంది. పూజారి గారు అక్షయ వేలి ముద్రలు ఉన్న పేపర్ తీసుకొని, అక్షయ, అన్ని గ్రహాలు అనుకూలిస్తే కాసేపట్లో శుభవార్త వింటావు తల్లి అని చెప్తూ ఉంటారు. ఇక పూజారి గారు అక్షయ చేతి ముద్రలు తీసుకొని అమ్మవారి ముందు కూర్చొని జాతకం చూస్తూ ఉంటారు. పూజారి గారు జాతకం చూస్తూ ఉంటే మనందరికీ అమ్మవారు అలాగే గ్రహాలు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. వాటితో పాటు అవని కూడా కనిపిస్తూ ఉంటుంది. మరి రేపటి అప్కమింగ్ ఎపిసోడ్లో అవనే అక్షయ కూతురని, అమ్మవారి జాతకమని పూజారి గారికి తెలిసిపోనుందా? రేపు రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.